ఇప్పుడు మనం WPI అంటే ఏమిటి, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ గురించి చర్చిద్దాం రండి.
నమస్కారం. ఈరోజు మనం ద్రవ్యోల్బణాన్ని కొలిచే ఒక పాత కానీ చాలా ముఖ్యమైన సాధనం గురించి లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
అదే టోకు ధరల సూచి, అంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ లేదా WPI. మన దగ్గర ఉన్న సోర్సెస్ ఒక ఇండియన్ ఎకానమీ టెక్స్ట్ నుండి తీసుకోబడినవి.
అవును. ఒకప్పుడు భారతదేశ ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకోవటానికి WPI ఒకే ఒక్క కిటికీలా ఉండేది.
కరెక్ట్. కానీ కాలక్రమేణా ఆ కిటికీ నుండి కనిపించే దృశ్యం పూర్తిగా నిజం కాదని, అందులో కొన్ని మచ్చలు మరకలు ఉన్నాయని అర్థమైంది. ఈ రోజు మనం ఆ కిటికీని ఎలా శుభ్రం చేశారు, దానికి కొత్త అద్దాలు ఎలా బిగించారు, అయినా కూడా కొన్ని విషయాలు ఇప్పటికీ ఎందుకు కొంచెం మసకగా కనిపిస్తున్నాయో చర్చిద్దాం.
సరే, మొదటి అడుగు వేద్దాం. అసలు ఈ టోకు ధరల సూచి లేదా WPI అంటే ఏమిటి? దాని పేరులోనే టోకు అనుంది.
అవును, అంటే ఇది మనం దుకాణంలో కొనే ధరలకు సంబంధించినది కాదనుకుంటా.
ఖచ్చితంగా. మీరన్నది చాలా కరెక్ట్. WPI అనేది మనం, అంటే వినియోగదారులు చెల్లించే ధరలను కొలవదు.
అయితే దేన్ని కొలుస్తుంది?
ఇది టోకు స్థాయిలో, అంటే ఆ పెద్ద మొత్తంలో జరిగే లావాదేవీల ధరలలో వచ్చే మార్పులను కొలుస్తుంది. ఈ పత్రాలు చూపిస్తున్న దాని ప్రకారం ఇది ఫ్యాక్టరీ గేట్ దగ్గర ఉండే ధరలను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటుంది.
ఫ్యాక్టరీ గేట్ ధరలనా?
అవును. అంటే ఒక వస్తువు ఫ్యాక్టరీ నుండి బయటకు వచ్చినప్పుడు దాని ధర ఎంత ఉందో ఆ ధరను మాత్రమే లెక్కిస్తారన్నమాట.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక వస్తువు ఫ్యాక్టరీ నుండి మన దగ్గరికి చేరేలోపు దానిపై పడే రవాణా ఖర్చులు మధ్యవర్తుల లాభాలు, రిటైలర్ మార్జిన్, అన్నింటికంటే ముఖ్యంగా ప్రభుత్వం వేసే పన్నులు, GST లాంటివి ఇవేవీ ఇందులో ఉండవన్నమాట.
ఉండవు. ఏవీ ఉండవు. అవును, అవేవీ ఉండవు. అందుకే ఇది ఉత్పత్తిదారుల స్థాయిలో ద్రవ్యోల్బణాన్ని సూచిస్తుంది, వినియోగదారుల స్థాయిలో కాదు.
ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. ఒక రైతు తన పొలం నుండి ఒక టన్ను గోధుమలను అమ్మాడనుకుందాం. ఆ ధర WPIలో భాగం. కాని అది నగరంలోని సూపర్ మార్కెట్లో బ్రెడ్గా మారేసరికి
ఓ, దానిపై చాలా ఖర్చులు కలుస్తాయి.
కరెక్ట్. రవాణా, ఇండి మిల్లు ఖర్చు, బేకింగ్, ప్యాకేజింగ్, బ్రాండింగ్, రీటైలర్ లాభం మరియు GST అన్నీ కలుస్తాయి. WPI కేవలం ఆ మొదటి దశను మాత్రమే చూపిస్తుంది.
అంటే ప్రభుత్వం GST రేట్లను పెంచినా తగ్గించినా దాని ప్రభావం WPIపై దాదాపుగా ఉండదు.
ఉండదు.
అంటే నేను దుకాణంలో కొనే వస్తువు ధర కొత్త పన్ను వల్ల పెరిగినా కూడా WPI ద్రవ్యోల్బణం తగ్గే అవకాశముందన్నమాట. ఇది కొంచెం వింతగా లేదు?
వింతగానే అనిపించవచ్చు, కాని రెండింటి ఉద్దేశాలు వేరు. ఈ సూచికి కూడా ఒక చరిత్ర ఉంది. మన సోర్సెస్ నొక్కి చెప్పే ఒక అంశం ఏమిటంటే, భారతదేశంలో దీన్ని మొట్టమొదట 1942లో ప్రచురించారు.
1942లోనా?
చాలా పాతది.
అవును. ప్రస్తుతం వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ కింద ఉన్న Department of Industrial Policy and Promotion అంటే DIPP దీనిని నెలవారీగా సంకలనం చేసి ప్రచురిస్తుంది. ఒకప్పుడు ఇది వారానికొకసారి వచ్చేది.
సరే, దేన్నైనా కొలవాలంటే ఒక కొలబద్ద కావాలి, ఒక రిఫరెన్స్ పాయింట్ ఉండాలి. ద్రవ్యోల్బణాన్ని కొల్చేటప్పుడు బేస్ ఇయర్ అనే పదం తరచుగా వింటుంటాం. అసలీ బేస్ ఇయర్ కథ ఏమిటి? దాని ప్రాముఖ్యతేంటి?
బేస్ ఇయర్ అనేది ద్రవ్యోల్బణాన్ని లెక్కించడానికి మనం ఉపయోగించే పునాది లాంటిది.
పునాది లాంటిదా?
అంటే ఆ సంవత్సరంలోని ధరల స్థాయిని 100గా స్థిరంగా ఉంచి ప్రస్తుత ధరలు దానితో పోలిస్తే ఎంత పెరిగాయో లేదా తగ్గాయో చూస్తాం. సోర్సెస్ ప్రకారం ప్రస్తుత బేస్ ఇయర్ 2011-12.
అంతకుముందు?
అంతకుముందు ఇది 2004-05గా ఉండేది. ఈ బేస్ ఇయర్ ఎంపిక చాలా ముఖ్యం, ఎందుకంటే బేస్ ఎఫెక్ట్ అనేది ఇక్కడే వస్తుంది.
బేస్ ఎఫెక్ట్ అంటే?
ఉదాహరణకు బేస్ ఇయర్లో ధరలు చాలా తక్కువగా ఉంటే ప్రస్తుత సంవత్సరంలో చిన్న ధరల పెరుగుదల కూడా లెక్కల్లో పెద్ద ద్రవ్యోల్బణంగా కనిపిస్తుంది. దీనికి వ్యతిరేకం కూడా జరగవచ్చు.
అంటే బేస్ ఇయర్ ఎంపికను చాలా జాగ్రత్తగా ఒక శాస్త్రీయ పద్ధతిలో చేయాలి. మరి ఒక సంవత్సరాన్ని బేస్ ఇయర్గా ఎలా ఎంపిక చేస్తారు? దానికేమైనా ప్రత్యేక ప్రమాణాలున్నాయా?
ఉన్నాయి. చాలా కఠినమైన ప్రమాణాలున్నాయి. ఈ మెటీరియల్ ప్రకారం ఒక సంవత్సరాన్ని బేస్ ఇయర్గా ఎంచుకోవాలంటే అది ఒక సాధారణ సంవత్సరంగా ఉండాలి.
సాధారణ సంవత్సరం అంటే?
అంటే ఆ సంవత్సరంలో తీవ్రమైన కరువులు, వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుండకూడదు. వర్షపాతం సాధారణ స్థాయిలో ఉండాలి.
ఓకే.
ఆర్థిక వ్యవస్థలో ధరలు అసాధారణంగా పెరగటం లేదా తగ్గటం లాంటి తీవ్రమైన ఒడిదుడుకులు ఉండకూడదు. స్థిరంగా ఉండాలన్నమాట.
ఆగండి, ఇది వింటుంటే భారతదేశంలో అలాంటి సంవత్సరాన్ని కనుక్కోవడం దాదాపు అసాధ్యమనిపిస్తుంది. ఎక్కడో ఒకచోట వరదలు, మరోచోట కరువు, ఎప్పుడో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది కదా. మరి 2011-12 నిజంగా అంత గొప్ప సంవత్సరమా, లేక ఉన్నవాటిలో అదే కాస్త మెరుగైన ఎంపిక?
మంచి ప్రశ్న. నిజానికి ఏ సంవత్సరమూ పర్ఫెక్ట్ కాదు. కానీ ఉన్నవాటిలో ఆ ప్రమాణాలకు సాధ్యమైనంత దగ్గరగా ఉన్న సంవత్సరాన్ని ఎంచుకుంటారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే బేస్ ఇయర్కు ప్రస్తుత సంవత్సరానికి మధ్య ఎక్కువ గ్యాప్ ఉండకూడదు.
ఎందుకు?
ఎందుకంటే కాలం గడిచే కొద్దీ ప్రజల వినియోగ అలవాట్లు, టెక్నాలజీ, ఆర్థిక వ్యవస్థ నిర్మాణం పూర్తిగా మారిపోతాయి. అందుకే బేస్ ఇయర్ను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు.
సరే, ద్రవ్యోల్బణాన్ని కొలిచే ఎప్పుడు అనే ప్రశ్నకు సమాధానం బేసియరైతే, మరి ఏమిటి అనే ప్రశ్నకు సమాధానమేమిటి? ఈ WPI బుట్టలో ఏముంది? సోర్సెస్లో 697 వస్తువులు అనే ఒక పెద్ద సంఖ్య కనిపిస్తోంది.
అవును, WPI బుట్టలో 697 విభిన్న వస్తువులు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ 697 వస్తువులే కానీ ఒక్క సేవ కూడా లేదు.
సేవలు లేవా?
లేవు. అంటే విద్య, వైద్యం, బ్యాంకింగ్, రవాణా, సాఫ్ట్వేర్ లాంటి ఆధునిక ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక లాంటి సేవారంగంలో ధరల మార్పులను WPI అస్సలు పట్టించుకోదు. ఇది కేవలం భౌతిక వస్తువులకు మాత్రమే పరిమితం.
ఇది చాలా పెద్ద లోపం కదా. మన జీడిపిలో సగానికి పైగా సేవల రంగం నుండే వస్తుంది.
నిజమే.
దాన్ని పూర్తిగా వదిలేస్తే ఆర్థిక వ్యవస్థ యొక్క పూర్తి చిత్రం ఎలా వస్తుంది?
అందుకే WPI ప్రాముఖ్యత కాలక్రమేణా తగ్గింది. CPI అంటే వినియోగదారుల ధరల సూచి ప్రాధాన్యత పెరిగింది.
రైట్.
కాని WPI ఇప్పటికీ ఉత్పత్తిదారుల కోణంలో చాలా ముఖ్యమైన సూచిక. సరే, ఈ 697 వస్తువులను మూడు ప్రధాన వర్గాలుగా విభజించారు.
ఓకే.
2011-12ను కొత్త బేస్ ఇయర్గా మార్చినప్పుడు ఈ వర్గాల ప్రాముఖ్యతలో, అంటే వాటి వెయిటేజీలో కొన్ని కీలకమైన మార్పులు చేశారు.
ఆ మార్పులేమిటి? వాటి వెనుకున్న ఆలోచన ఏమై ఉంటుంది?
తప్పకుండా వివరిస్తాను. మొదటి వర్గం ప్రాథమిక వస్తువులు, అంటే ప్రైమరీ ఆర్టికల్స్.
ఇందులో ఏమొస్తాయి?
ఇందులో ఆహారధాన్యాలు, పప్పులు, పండ్లు, కూరగాయలు, అలాగే ముడి చమురు, సహజవాయువు మరియు ఇతర ఖనిజాలు ఉంటాయి.
సరే.
పాత బేసియర్ అంటే 2004-5లో దీని వేటేజీ మొత్తం సూచిలో 20.12% ఉంటే, కొత్త బేసియర్లో దీని ప్రాముఖ్యతను 22.62%కి పెంచారు.
ఓ, అంటే ఆహారం, ముడిచమురు లాంటి ప్రాథమిక వస్తువుల ధరల మార్పులకు ఇప్పుడు WPIలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. రెండో వర్గం సంగతేంటి?
రెండవది ఇంధనం మరియు శక్తి, ఫ్యూయల్ అండ్ పవర్. ఇందులో బొగ్గు, విద్యుత్, డీజిల్, పెట్రోల్ లాంటివి వస్తాయి.
దీని వెయిటేజ్ పెరిగిందా, తగ్గిందా?
దీని వెయిటేజీని 14.91% నుండి 13.15%కి కొద్దిగా తగ్గించారు. ఇక మూడవది అతిపెద్ద వర్గం, తయారీ ఉత్పత్తులు, మ్యాన్యుఫ్యాక్చర్డ్ ప్రొడక్ట్స్.
ఇందులో దాదాపు అన్నీ వచ్చేస్తాయనుకుంటా.
అవును. టెక్స్టైల్స్, కెమికల్స్, సిమెంట్, స్టీల్, యంత్రాలు, ఎలక్ట్రానిక్స్, ప్రాసెస్ చేసిన ఆహారం లాంటివన్నీ ఇందులోకి వస్తాయి. దీని వెయిటేజ్ కూడా 64.97% నుండి 64.23%కి స్వల్పంగా తగ్గింది.
ఓకే, ఇక్కడే అసలు కథ అర్థమవుతోంది. అంటే బేసియర్ను మార్చడం కేవలం ఒక అంకెను మార్చడం కాదు, సూచి యొక్క స్వభావాన్నే మార్చేశారు.
ఖచ్చితంగా.
ప్రాథమిక వస్తువులకు, ముఖ్యంగా ఆహార పదార్థాలకు ప్రాధాన్యత పెంచారు. అదే సమయంలో ఇంధనం మరియు తయారీ ఉత్పత్తుల ప్రభావాన్ని కొద్దిగా తగ్గించారు. ఇది చాలా పెద్ద మార్పు కదా. దీని పర్యవసానాలెలా ఉంటాయి?
ఖచ్చితంగా. దీని పర్యవసానాలు ఆలోచించండి. ఇంతకు ముందు ఉల్లిపాయలు లేదా టమాటాల ధరలు ఆకాశాన్నంటినా, తయారీ రంగంలోని స్థిరమైన ధరల వల్ల ఆ ప్రభావం హెడ్లైన్ WPI నంబర్లో పెద్దగా కనిపించేది కాదు.
అవును.
కానీ ఇప్పుడు ఆ వెయిటేజీ పెరగడం వల్ల కూరగాయల ధరల పెరుగుదల నేరుగా హెడ్లైన్ ద్రవ్యోల్బణంపై మరింత బలంగా ప్రభావం చూపుతుంది.
అంటే ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంక్ సామాన్యుడి వంటగది సమస్యలపై తక్షణమే దృష్టి పెట్టాల్సిన ఒత్తిడి పెరుగుతుందన్నమాట.
కరెక్ట్. ఇది కేవలం సాంకేతిక మార్పు కాదు, విధాన రూపకల్పనపై ఒత్తిడి పెంచే ఒక వ్యూహాత్మక మార్పు.
ఈ మార్పును దృష్టిలో ఉంచుకునేమైనా కొత్త సాధనాలను ప్రవేశపెట్టారా, ఆహార ద్రవ్యోల్బణాన్ని మరింత ప్రత్యేకంగా గమనించడానికి?
అవును, అక్కడికే వస్తున్నాను. ఆహార ద్రవ్యోల్బణం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దాన్ని మరింత స్పష్టంగా పర్యవేక్షించడానికి DPIP 2017 నుండి ప్రత్యేకంగా WPI food ఇండెక్స్ను ప్రచురిస్తోంది.
WPI food index అంటే ఇది WPIలోని ఆహార వస్తువుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఒక సబ్ ఇండెక్స్ లాంటిదా?
ఒక విధంగా అంతే. ఇది చాలా తెలివైన ఏర్పాటు. ఇది WPI బుట్టలోని అన్ని రకాల ఆహార పదార్థాల ద్రవ్యోల్బణాన్ని ఒకే చోట కొలుస్తుంది.
అంటే ప్రాథమిక వస్తువులలో ఉండే పచ్చి కూరగాయలు, అలాగే తయారీ ఉత్పత్తులలో ఉండే ప్రాసెస్ చేసిన ఆహారం రెండింటినీ కలిపి చూస్తారా?
అవును. ప్రాథమిక వస్తువుల వర్గంలోని పచ్చి ఆహార పదార్థాలు, అంటే పండ్లు, కూరగాయలు, పాలు, మాంసం వంటివి, మరియు తయారీ ఉత్పత్తుల వర్గంలోని ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలు, అంటే బిస్కెట్లు, నూనెలు, చక్కెర వంటివి, రెండింటిని కలిపి ఈ సూచిని లెక్కిస్తారు.
దీనివల్ల ఉపయోగమేంటి?
దీనివల్ల దేశంలో ఆహార ధరల సరఫరా వైపు ఒత్తిడి ఎలా ఉందో ఒక స్పష్టమైన, సమగ్రమైన చిత్రం లభిస్తుంది.
దీనికి సంబంధించి మన సోర్సెస్లో ఒక తాజా ఉదాహరణ కూడా ఉంది. ఎకనామిక్ సర్వే 2022-23 ప్రకారం WPI ఆధారంగా ఆహార ద్రవ్యోల్బణం ఏప్రిల్ డిసెంబర్ 2022 మధ్యకాలంలో సగటున 7.5 శాతంగా ఉంది. ఇది అంతకుముందు సంవత్సరం ఇదే కాలంలో 6.8 శాతంగా ఉండేది. అంటే ఆహార ధరల ఒత్తిడి పెరిగిందని ఈ సూచి స్పష్టంగా హెచ్చరించింది. ఇది విధాన రూపకర్తలకు చాలా ఉపయోగపడుతోంది కదా?
చాలా ఉపయోగపడుతుంది. ఆహార సరఫరా గొలుసులో సమస్య ఎక్కడ ఉంది? పంటల వైఫల్యం వలన, రవాణా సమస్యల వలన, లేక హోర్డింగ్ వలన అనే విషయాలను విశ్లేషించడానికి ఇదొక ముఖ్యమైన డేటా పాయింట్గా పనిచేస్తుంది.
సాధారణ WPI అంకెల్లో కలిసిపోయే ఆహార ద్రవ్యోల్బణాన్ని ఇది ప్రత్యేకంగా హైలైట్ చేసి చూపిస్తోందన్నమాట.
ఖచ్చితంగా.
సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ముఖ్యమైన విషయాలేంటో ఒక్కసారి చూద్దామా? మనం చర్చించిన ఈ ఆర్థిక కిటికీ అంటే WPI 0.697 వస్తువుల టోకు ఫ్యాక్టరీ ధరలను మాత్రమే కొలుస్తోందని, ఇందులో సేవలు, పన్నులు ఉండవని అర్థం చేసుకున్నాం.
అవును.
కాలక్రమేణా ఈ కిటికీని శుభ్రం చేయడానికి బేస్ ఇయర్ను 2011-12కు మార్చారని, దీనివల్ల ఆహారం లాంటి ప్రాథమిక వస్తువులకు ప్రాధాన్యత పెరిగిందని చూశాం.
కరెక్ట్.
అంతేకాకుండా ఆహార ద్రవ్యోల్బణాన్ని మరింత స్పష్టంగా చూడటానికి WPI food index అనే ఒక ప్రత్యేక కళ్లజోడును కూడా 2017 నుండి వాడుతున్నారని తెలుసుకున్నాం.
అవును.
ఇవన్నీ మనం చర్చించిన కీలకమైన అంశాలు. ఇవి WPI యొక్క సాంకేతిక మరియు విధానపరమైన అంశాలను వివరిస్తాయి. అయితే ఇక్కడే మనం ఒక పెద్ద ప్రశ్నను వేసుకోవాలి.
అయితే
మనం ఈ మొత్తం చర్చలో పదే పదే చెప్పుకున్నట్లు WPIలో సేవలు మరియు పరోక్ష పన్నులు కలపబడవు.
నిజమే.
కానీ ఆధునిక భారత ఆర్థిక వ్యవస్థలో సేవారంగం వాటా 50%కి పైగా ఉంది. మనం చేసే ఖర్చులో ఎక్కువ భాగం విద్య, వైద్యం, ప్రయాణం, కమ్యూనికేషన్స్ పైనే ఉంటుంది.
అవును, అది నిజం.
అలాగే జీఎస్టీ లాంటి పన్నులు నేరుగా మన జేబులను ప్రభావితం చేస్తాయి. వీటన్నింటినీ వదిలేసి కేవలం ఉత్పత్తిదారుల స్థాయిలో వస్తువుల ధరలను మాత్రమే చూస్తే మనం చూస్తున్న చిత్రం ఎంతవరకు సంపూర్ణం?
మంచి పాయింట్.
దీన్ని బట్టి ఆలోచిస్తే WPI చెప్పే ఆర్థిక కథకు, మార్కెట్లో ఒక సాధారణ వ్యక్తి అనుభవించే వాస్తవ కథకు మధ్య ఉన్న వ్యత్యాసమేమిటి? కేవలం టోకు ధరలను మాత్రమే చూడటం వల్ల మనం ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఏ ముఖ్యమైన అంశాలను కోల్పోతున్నాం? ఈ ప్రశ్న గురించి శ్రోతలు ఆలోచించవచ్చు.